Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎన్ని డిజైన్స్ వేస్తున్నా ఈ ప్రాజెక్ట్ ఈ డిజైన్స్తో నా ద్వారానే ఈ కంపెనీకి వస్తుందన్న నమ్మకం నాకు లేదు. అలా అయితే నేను సీఈఓగా గెలవలేను కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఇంతలో ఇంతలోనే శృతి కావ్య ఇద్దరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. మేడం చాలా మంచి డిజైన్స్ వేశారు, నాకెందుకో ఈ డిజైన్స్ ద్వారానే ప్రాజెక్ట్ వస్తుందేమో అనిపిస్తుంది అని అంటే, ఏమోలే శృతి, ఇప్పుడు మనం ఏం అనుకోలేం, వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి ఏంటి కళావతి అంత గొప్పగా డిజైన్స్ వేసిందా? అయితే నేనెందుకు ఇంత కష్టపడి డిజైన్స్ వేయడం, వెళ్ళి ఆ కళావతి డిజైన్స్ తీసుకుంటే పోతుంది కదా అని ఆలోచించి నేను తప్పు చేస్తున్నానా అని అనుకుని, చచా అలాంటిది ఏం ఉండదు, కళావతికి నేను పెళ్లి చేసుకొని తనకి జీవితాన్నే ఇచ్చాను, ఏంటి ఈ డిజైన్సే నాకు ఇవ్వదా ఏంటి, ఈ రకంగా అయినా తనకి నా రుణం తీర్చుకునే ఆ భాగ్యం దొరికిందిలే అని అనుకుని వెళ్ళి సీఈఓ క్యాబిన్లో ఉన్న డిజైన్స్ తీసి వాటికి ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇంతలో ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన కావ్య, అయ్యో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను శృతి అని అంటే ఇద్దరు కూడా మళ్ళీ క్యాబిన్కి వస్తారు. వాళ్ళని చూసిన రాజు టేబుల్ కింద అయితే దాక్కుంటాడు. అప్పుడే క్యాబిన్కి వచ్చేదంతా చూసిన కావ్య, ఎవరు వచ్చినట్టుంది శృతి అని అంటే, మేడం మేడం ఇక్కడికా, ఇక్కడ ఎవరికి పని ఉంటుంది, ఎందుకు వచ్చి ఉంటారు మేడం అని అడిగితే, ఇంకెందుకు మనం వేసిన డిజైన్స్ కోసం వచ్చి ఉంటారు, తీసుకుంటే ఈ డిజైన్స్ని తీసుకొని శృతి, కానీ దానివలన వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉండదని పాపం తెలీదు, ఎందుకంటే ఇది శాంపిల్ డిజైన్, అసలైన డిజైన్స్ అన్నీ సపరేట్గా చాలా కేర్ఫుల్గా పెట్టాను, అవి అసలు ఎవ్వరికి దొరకవు, సో మనం రిలాక్స్డ్గా వెళ్ళిపోవచ్చు పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక బయటకు వచ్చి చూసి రాజ్, నా ఇంత కష్టం వేస్టా, అయితే కళావతి ఆ డిజైన్స్ని ఎక్కడో వేరేగా దాచేసిందా అని అనుకొని ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో ఆటోలో బయలుదేరి ఇంటికి వెళ్తున్న కావ్యకి ఇంద్రాదేవి కాల్ చేస్తుంది. ఏంటి పరిస్థితి కావ్య అని అడిగితే, ఏం పరిస్థితి అమ్మమ్మ గారు, ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్లో గెలవాలని మీ మనవడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు తెలుసా, చివరాఖరికి నేను వేసిన డిజైన్స్ని దొంగిలించాలని చూస్తున్నారు అని అంటే, అయ్యయ్యో వెదవకి ఇలాంటి అలవాట్లు ఎప్పటి నుంచి వచ్చాయి, మరి ఇప్పుడు ఎలా కావ్య అని అంటే, వాటిని సీక్రెట్గా పెట్టానులేండి అమ్మమ్మ అని చెప్తుంది కావ్య. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ప్రాజెక్ట్లో గెలిచేంత వరకు, ఎలా అయినా ఈ ప్రాజెక్ట్లో నువ్వే గెలవాలి కావ్య, మళ్ళీ నువ్వు తిరిగి మన ఇంటికి రావాలి అని అంటుంది ఇంద్రాదేవి. సరే అమ్మమ్మ, ఏం జరుగుతుందో మనం అనుకునేది కాదు కదా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కావ్య. ఇక ఇంద్రాదేవి ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సీతారామయ్య తన దగ్గరకు వస్తారు. ఏంటి చిట్టి అలా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని అడిగితే, చూడు బావా, నీ మనవడు ఎలాంటి పని చేశాడో, ఎలా అయినా ఈ ప్రాజెక్ట్లో గెలవాలని తనకి కావ్య కన్నా గొప్పగా డిజైన్స్ వేయడం ఎలాగో రాదు, మనకు తెలిసిన విషయమే కదా బావా. అందుకని కావ్య వేసిన డిజైన్స్ని సీక్రెట్గా చూసి వాటిని తీసుకోవాలనుకున్నాడట అని అంటే, ఎందుకు చిట్టి కంగారు పడుతున్నావు, కావ్య వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకునే ఉంటుంది అని అంటే, నా బాధ అది కాదు బావా, ఒకవేళ ఏదైనా కారణంతో రాజ్ గనక గెలిస్తే ఇక ఎప్పటికీ రాజ్ కావ్యలు ఒక్కటవ్వరు, అదే ఇప్పుడు నేను ఆలోచించేది అని అంటే, అప్పుడే సీతారామయ్యకి ఒక భలే ఐడియా తడుతుంది. నువ్వేం టెన్షన్ పడకు చిట్టి, ఈ ప్రాజెక్ట్తో సంబంధం లేకుండా వీళ్ళిద్దరిని ఎలా కలుపుతానో చూడు అని చెప్పి వెంటనే ప్లాన్ అమలు చేస్తారు సీతారామయ్య. ఇక రాజ్ అయితే కావ్య డిజైన్స్ తీసుకోవడం కుదరకపోయేసరికి కాస్త చిరాగ్గా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి చూసేసరికి హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళతో పాటు జగదీష్ గారు కూడా ఉండి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా జగదీష్ గారిని ఇంట్లో చూసి స్టన్ అయిపోతాడు రాజ్. ఇంతలో సీతారామయ్య, రారా నీకోసం చూస్తున్నాం అని అంటే, అప్పుడే జగదీష్ గారు రాజ్ని చూస్తూ, అదేంటి నువ్వు ఒక్కడవే వచ్చావు, మీ ఆవిడేది అని అడుగుతారు. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజ్. దాంతో అయ్యో ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే జగదీష్ గారు, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అంటే, నేను బయట విన్నది నిజమేనా, మీ ఇద్దరు విడిపోయారు కాబట్టే కావ్య తన పుట్టింటి నుండి ఆఫీస్కి వస్తుందని అందరూ అనుకుంటున్నారు, అదేనా నిజం? అంటే ఉదయం మీ ఇద్దరు నా ముందు నటించారా, ఏటి రాజ్ మాట్లాడో అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు జగదీష్ గారు. ఏం మాట్లాడాలో అర్థం కాక అలా షాక్లో ఉండిపోతాడు రాజ్. ఇంతలో రుద్రాని, అదేంటి మీకు ఇప్పటి వరకు ఈ విషయం తెలీదా, అదే నిజం కదా అని రుద్రాణి అంటే, అప్పుడే రాజ్, అత్త నువ్వు మాట్లాడుకు, అసలు నీకు ఇది సంబంధం లేని విషయం, నువ్వు మాట్లాడుకు, ఎందుకత్త జగదీష్ గారికి లేనిపోని కొత్త డౌట్లు క్రియేట్ చేస్తున్నావు అని అంటే, మరి నేను చూస్తున్నది నిజమే కదా, మరి నువ్వు ఒక్కడవే వచ్చావు అని అంటే, అదేం లేదు సార్, తను ఇంకా ఆఫీస్లోనే ఉంది, ఇప్పుడు నేను వెళ్ళి కాసేపు తర్వాత తీసుకొస్తాను అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు రాజ్. ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక సీతారామయ్య జగదీష్ గారు ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. తిక్క కుదిరింది వెదవకి, ఇప్పుడు కావ్యని ఇంటికి తీసుకురావడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు సీతారామయ్య. ఇంతలో రాజ్ కావ్య ఇంటికి వస్తారు. కావ్య తను డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ఇంతలో కనకం రాజ్ రావడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, రండి బాబు కావ్య లోపల ఉంది పిలుస్తాను అని చెప్పి వెంటనే కావ్య దగ్గరకు వచ్చి, కావ్య కావ్య అల్లుడు గారు వచ్చారు అనేసరికి ఎందుకబ్బా అనుకొని కావ్య బయటకు వస్తుంది. ఏంటి ఇలా వచ్చారు, గాలి ఇలా మళ్ళిందేంటి, ఏమైంది అని అడిగితే, అన్ని విషయాలు తర్వాత చెప్తాను కానీ ముందు నాతో పద అని చెప్పి కావ్య చేపట్టుకుని తీసుకొస్తూ ఉంటే ఎక్కడికి ఎందుకు ముందు చెప్తే గానీ నేను రాను అని అంటే జగదీష్ గారు మా ఇంట్లో ఉన్నారు, నేను ఒక్కడనే ఇంటికి వెళ్ళేసరికి మీ ఆవిడ ఏదని అడిగారు అనేసరికి షాక్ అవుతుంది కావ్య. ఆయన అక్కడ ఉండడం ఏంటి అని అంటే ఏమో నాకు అదంతా తెలీదు, ముందు నువ్వు నాతో రా అని అంటే ఆహా ఎందుకు రావాలి, నేనెందుకు వస్తాను ఆ ఇంటికి, మీ భార్యగా నాకు స్థానం లేదన్నారు అందుకే కదా నేను బయటకు వచ్చేసింది, నా వ్యక్తిత్వాన్ని చంపుకొని మళ్ళీ ఆ ఇంటికి రమ్మంటారా, పోతే పోయింది బోడి ప్రాజెక్ట్, నేనైతే రాను అని అంటుంది కావ్య. ఒసై కళావతి, ఇలాంటి టైంలో ఇలాంటి మాటలతో నన్ను గుచ్చి గుచ్చి చంపకు, నీకు దండం పెడతానే, నన్ను క్షమించవే ప్లీజ్, నాతో ఇంటికి రా అని చెప్పి కావ్యనైతే ఇంటికి తీసుకొస్తాడు రాజ్. దాంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంద్రాదేవి సీతారామయ్యతో ఏం మాయ చేసావు బావా అని అడిగితే మాయ చిట్టి, ఇక రాజ్ కావ్యలిద్దరూ ఒక్కటయ్యేంత వరకు జగదీష్ ఇక్కడే ఉంటారు, అప్పుడు కావ్యని పుట్టింటికి పంపడానికి కుదరదు, ఈలోగా వాళ్ళ మధ్య ఉన్న కోపం తగ్గి ఇద్దరు కూడా ఒకటవుతారు అని అంటాడు సీతారామయ్య. చాలా మంచి ప్లాన్ చేసావు బావా అంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇంద్రాదేవి కూడా. Thanks for watching.